ఏజెన్సీ అందాలు తిలకించేందుకు వచ్చిన వారికి విషాదం మిగిలింది. ఇద్దరు యువతీ యువకులు ప్రమాదవశాత్తు వాగులో పడి మృతి చెందారు. ఈ దుర్ఘటనకు సంబంధించి ఎస్ఐ మోహన్ కుమార్ మీడియాకు వివరాలు వెల్లడించారు. రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో బీబీఏ ప్రథమ సంవత్సరం చదువుతున్న షేక్ షబ్బీర్ సుబార్జీనితో పాటు అదే కళాశాలలో చదివిన వీరి స్నేహితులు రావిపాటి తరుణ్, విష్ణు మహంతి, చిన్ను, షేక్ రూప్నీలతో కలిసి రంపచోడవరం ఏజెన్సీ అందాలు తిలకించేందుకు ఐ పోలవరంలోని సీతపల్లి వాగు వద్దకు వచ్చారు. స్నేహితులైన జట్టీర్, సుబార్జిని వాగు మధ్యలో ఉన్న బండరాయిపై కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. జబీర్ ప్రమాదవశాత్తు వాగులో పడిపోయాడు. అతని చెయ్యి పట్టుకొని లాగేందుకు ప్రయత్నించిన సుబార్జిని కూడా వాగులోకి జారిపోయాడు. ఇరువురు నీటిలో మునుగుతూ ఉండగా స్నేహితులు కాపాడండి అంటూ రోడ్డుపైకి వచ్చి కేకలు వేయడంతో స్థానికులంతా అక్కడికి వెళ్లేసరికి ఇద్దరు మునిగిపోయారు. విషయం తెలుసుకున్న సీఐ వెంకటేశ్వరరావు, తహసీల్దార్ జయకుమార్ ఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు చేపట్టారు. ఇద్దరి మృతదేహాలు బయటకు తీశారు. పోస్టుమార్టం నిమిత్తం రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు.